ఇక్కడ చూసారా, ఇదే కామినేని ఫోర్ట్. ఇక్కడే రామ్ Charan–Upasana వాళ్ళ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది.
ఇప్పుడు లోపల చూసేద్దాము, వచ్చేయండి. ఇది కోట బయట మొత్తం ఇలా ఉంది. ఎంత పెద్ద డోరో కదా. మీరు రామ్ Charan–Upasana wedding దాంట్లో చూసే ఉంటారు. అండ్ ఇది స్విమ్మింగ్ పూల్, వాళ్ళ ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్ అంట. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్విమ్మింగ్ పూల్ నుంచి ఇక్కడ వస్తే ఇక్కడ షవర్ కూడా ఉంది. స్విమ్మింగ్ పూల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఒక ఇదైతే బాగా పాడుపడిపోయింది. దీన్ని చాలా రోజుల నుంచి యూజ్ చేయలేదంట. దీన్ని అద్దాల మేడ అని కూడా అంటారు. ఇది ఎంగేజ్మెంట్ జరిగిన స్పాట్ ఎగ్జాక్ట్గా. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఒక కోట అంట. Domakonda Fort, Kamineni కోట అని కూడా అంటారు. ఇది కోట యొక్క మెయిన్ ఎంట్రన్స్.
లాస్ట్ వీడియోలో మీరు శివాలయం చూపించాను కదా, ఈ వీడియోలో ఇది వాళ్ళ ఫోర్ట్. ఈ వీడియో నచ్చితే subscribe. Thank you for watching.